ఇక హైడ్రాకు కొందరు సపోర్ట్ చేస్తున్నా మరికొందరు మాత్రం విమర్శలు చేస్తున్నారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ పై బీజేఎల్పీ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. సీఎం ఏదైనా పదవి ఆశ చూపించి ఇలా చేయిస్తున్నారా అంటూ ప్రశ్నించారు. మీరు పోలీస్ ఆఫీసర్ అనుకుంటున్నారా లేక పొలిటీషియన్ అనుకుంటున్నారా? విమర్శించే ముందు ఓసారి ఆలోచించుకోవాలని అన్నారు. కూల్చివేత విషయంలో ఓవైసీకి ఓ న్యాయం, మిగతా వారికి మరో న్యాయమా అంటూ నిలదీశారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి.
ప్రమోషన్ కోసం చేస్తున్నారా లేకుంటే మీకు ఏదన్నా ఒక ఎజెండా ఇచ్చినారా ఈ ప్రభుత్వం? నాకు అర్థం కావడం లేదు. గతంలో ఇట్లనే కేసీఆర్ గారు కూడా అప్పుడు ల్యాండ్ అక్విజిషన్ పూర్తిగా చేస్తే నీకు ఎమ్మెల్సీ ఇస్తారు, వెంకటరామరెడ్డికి అట్లనే ఎమ్మెల్సీ ఇచ్చినట్టు నీకు కూడా ఈ టార్గెట్ ఇచ్చి రేపేమైనా నీకు ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు మీకు ఏమన్నా ప్రోత్సహించి నడిపిస్తా ఉన్నారా? మరి నాకు అర్థం కావడం లేదు. కానీ ఈ రకంగా మీరు పోలీస్ అధికారి అనుకుంటున్నారా, మీరు పోలీస్ అధికారి అనుకుంటున్నారా లేక మీరు పొలిటీషియన్ అనుకుంటున్నారా? నన్ను విమర్శించే ముందు ఒకసారి మీరు ఆలోచన చేసుంటే బాగుండేదని అడుగుతున్నా. వెనుక పెద్ద ఎత్తున వసూలు నడుస్తా ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టి వరకు వచ్చిందని అంటే మరి దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏందో కూడా మరి ఒక్కసారి బయటకు పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఓవైసీ గారి బిల్డింగ్స్ అట అకాడమిక్ ఇంట్రెస్ట్ లో విద్యార్థులు ఉన్నారు కాబట్టి ఇమీడియట్ గా నిర్ణయం తీసుకోలేము, ఇమీడియట్ గా కూలగొట్టలేము అంటున్నారు కదా, దానికోసం 6 నెలలు వెయిట్ చేయాలా లేదంటే అకాడమిక్ ఇయర్ కంప్లీట్ కావాలని చెప్పి చెప్పేటువంటి నీతులు చెప్పేటువంటి రంగనాథ్ గారు మరి ఈ ఫార్ములా వేరే ఇన్స్టిట్యూషన్స్ కి వర్తించవా?